మా వాళ్ళకి చెప్పినాను, ఎవరికైతే చదువు రాదో వాళ్ళ వేలిముద్రలు సేకరించండి. రచ్చబండ కార్యక్రమంలో నేనే వస్తా అధికారులతో మీ అప్లికేషన్ తీసుకుంటా అని చెప్పి 42,000 ఇల్లు మా యొక్క పరిగి నియోజకవర్గంలో కట్టించినాం. ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం 3,500 ఇల్లు కట్టిస్తాం. కాబట్టి ఎవరు కూడా ఇల్లు లేని వాళ్ళు, రోటీ కపడా ఔర్ మకాన్, ఇందిరాగాంధీ గారి నినాదం, ప్రతి వాడికి ఇల్లు కట్టియాలి, ప్రతి వాడికి పని కల్పించాలన్న ఉద్దేశంతోన కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందన్న విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా గృహజ్యోతి కార్యక్రమం కింద మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే భర్తలు ఎక్కడో పొలాల దగ్గర ఉంటే కరెంటు లైన్ మీద ఎప్పుడు కరెంట్ బంద్ చేస్తారో తెలియదు, అలాంటి పరిస్థితులు ఉంటుండే. ఇప్పుడు 200గా పట్టాలు అన్నది మీ అందరితో కూడా మొన్ననే ఒక 2 నెలల కింద చర్చించడం. మక్త వెంకటాపూర్ నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చారు. అక్కడ కూడా రెండు తరాల నుంచి గిరిజనులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. అక్కడ కూడా వచ్చి సమావేశం పెట్టి గిరిజనులతో కలిసి సహపంక్తి భోజనం అనేది చేయడం జరిగింది. కాబట్టి సమస్యల పరిష్కారం లోపల మన కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు అందరూ.